చూడండి, అక్కడ మనకి దూరంగా ఎగురుతున్నటువంటి సీతాకోకచిలుకలు ఎలా ఉన్నాయో మనం ఓన్లీ డ్రాయింగ్స్లో మాత్రమే చూస్తుంటాం అన్నమాట. చూడండి, ఈ సీతాకోకచిలుకలు ఎగురుతున్నటువంటి మనం డ్రాయింగ్స్లో మాత్రమే చూస్తుంటాము. ఇప్పుడు మీకు డైరెక్ట్గా ఉన్నటువంటి సీతాకోకచిలుకలు చూపిస్తున్నాను చూడండి, దగ్గరుండి మరి. ఇప్పుడు ఇవి ముడుచుకొని ఉన్నాయన్నమాట. ఇవి రెక్క చూడండి, దగ్గర చేరి చూపిస్తాను. రెక్కలు రెక్కలు ఎగిరి చూస్తుంది చూడండి ఎలా జరుగుతున్నాయో చూడండి. కలర్స్ ఎల్లో కలరు అలాగే రెడ్ అనమాట. సీతాకోకచిలుకలు చూడండి, ఎగురుతున్నటువంటి సీతాకోకచిలుకలు కలర్ చూడండి, మీకు డైరెక్ట్గానే చూపిస్తున్నాను. విచ్చుకున్నటువంటి సీతాకోకచిలుక. మీరు మామూలుగా కలర్లు వేస్తారు, డ్రాయింగ్స్ వేస్తారు, మనకు నచ్చినటువంటి కలర్స్ అనేది వేస్తాము. డైరెక్ట్గా చూడండి, విచ్చుకున్నటువంటి సీతాకోకచిలుక ఎగురుతుందన్నమాట. అట్లాగా డైరెక్ట్గా చూపిస్తాను చూడండి, మీకు ఎగురుతూ ఉంటుంది చూడండి. చాలా దగ్గరుండి చూపిస్తున్నాను మీకు సీతాకోకచిలుక అనేది. ఈ చెట్లు ఫ్లవర్లో ఎలా ఉందో, ఎలా విచ్చుకుంటుందో రెక్కలు. ఒకటి కాదండి, రెండు. ఇప్పుడు కదిలిస్తున్నాను, ఇవి ఎగరతాయి చూడండి. కలర్స్ చూడండి ఒకసారి సీతాకోకచిలుక కలరు. దాన్ని ఇప్పుడు నేను పట్టుకుంటాను చాలా నెమ్మదిగా చూడండి. పట్టేసుకున్నాను చూడండి. సీతాకోకచిలుక అనేది నేను పట్టుకున్నాను. దీన్ని మీకు చూపిస్తాను అనమాట. ఎగురుతూ ఉన్నటువంటి సీతాకోకచిలుక చూడండి, ఎగురుతుంది కదా సీతాకోకచిలుక. కలర్స్ చూడండి, నా చేతిలో ఉన్నటువంటి సీతాకోకచిలుక చూడండి. నా చేతిలో ఉన్నటువంటి సీతాకోకచిలుక మనం ఓన్లీ డ్రాయింగ్స్లో మాత్రమే చూస్తూ ఉంటాము, డైరెక్ట్ అయితే చూడలేదు కదా. చూడండి దాని కింద చూడండి ఎలా ఉందో, ఎలా కొట్టుకుంటూ ఉందో. సో తల, కాళ్ళు చూడండి, చేతులు అట్లా దానికి రెండు అట్లా పట్టుకున్నటువంటి చూడండి. ఇది ప్రాణాలతో ఉన్నటువంటి సీతాకోకచిలుక. దీని రెక్కలు చూడండి, దాని మీద వైట్ కలర్ డాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. నేను ఇప్పుడే ఈ సీతాకోకచిలుకను అనేది పట్టుకున్నాను అనమాట. రెండిట్లో ఒకటి చాలా జాగ్రత్తగా చూడండి. దీ దీనికి దీని పొట్టకాడ చూడండి ఎలా ఉన్నాయో.
అట్లాగా ఇది చూడండి, వైట్ కలర్లో ఎలా ఉన్నాయో, దాని అమ్మిడిగా వైట్ వైట్ కలర్లో కణాలు అనేది. ఓకేనా? Thank you. ఇలాంటివి మంచి మంచి వీడియోస్ మీకు తప్పకుండా నేను అందజేస్తానండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్. బ్యూటిఫుల్ సీతాకోక చిలుక.